హలో అండి, అందరికీ నమస్తే. శివరాత్రి మహాశివరాత్రికి ఉన్న తేడా ఏంటి, మహాశివరాత్రి విశిష్టత ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నెలకి ఒకసారి మాస శివరాత్రి వస్తుంది. అసలు శివరాత్రులు ఎన్ని రకాలు, వాటి ప్రత్యేకత ఏంటి, మహాశివరాత్రి విశిష్టత ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మాస శివరాత్రి మహాశివరాత్రి మధ్య తేడా ఏంటి? పంచాంగ రీత్యా సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా శ్రీ శోభకృత నామ సంవత్సరం మాఘమాస బహుళపక్ష రోజు మార్చి 8, 2024 రోజు మహాశివరాత్రిని భక్తులు శివుని జన్మదినంగా వైభవంగా జరుపుకుంటారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలిపారు. Please enter this video and please like this video. ఇది హిందువులకు అత్యంత ప్రాధాన్యత గల పవిత్ర దినం. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రిగా జరుపుకుంటారు. పరమశివునికి ఎంతో ప్రీతికరంగా చెప్పబడే శివరాత్రి నాడు పగలంతా ఉపవాసం ఉండి రోజంతా శివనామ స్మరణతో గడుపుతూ ప్రదోష వేళ శివునిని అభిషేకించి బిల్వదళాలతో పూజించాలి. ఆ రోజు శివాలయంలో దీపం వెలిగించడం వలన విశేష ఫలం లభిస్తుంది. ఉపవాసం, శివార్చన, జాగరణ ఈ మూడు శివరాత్రి నాడు ఆచరించాల్సినవి. Please like this video. శివరాత్రులు ఎన్ని రకాలు? శివరాత్రులు 5 రకాలు. అవి: 1. నిత్య శివరాత్రి, ప్రతిరోజు శివారాధన చేస్తారు. 2. పక్ష శివరాత్రి, ప్రతి మాసంలో శుక్ల బహుళ పక్షములలో వచ్చే చతుర్దశులలో శివార్చన చేయడం. 3. మాస శివరాత్రి, ప్రతి మాసంలో బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి. 4. మహాశివరాత్రి, మాఘ బహుళ చతుర్దశి నాటి సర్వశ్రేష్టమైన శివరాత్రి. 5. యోగ శివరాత్రి, యోగులు యోగ సమాధిలో ఉండి చేసే శివచింతన. ఉపవాసం అంటే దేవునికి అతి సమీపంలో నివసించడం. మనం ఇంద్రియాలతో అనుభవిస్తున్నవన్నీ ఆహారాలే. వాటి అన్నిటికీ దూరంగా ఉండటమే నిజమైన నియంత్రణ. అదే నిజమైన ఉపవాసం. భౌతిక రుచులన్నిటినీ పక్కకు పెట్టి పూర్తిగా శివ సంబంధమైన కార్యక్రమాల్లో త్రికరణ శుద్ధిగా ఉపవాసం చేయాలి. Please like and subscribe my channel. భోగానందాన్ని విస్మరించి యోగానంద అవస్థలోకి ప్రవేశిస్తూ కోటి వెలుగుల ఆ శివజ్యోతి ప్రకాశాన్ని అంతరంగంలో నింపుకొని సచ్చిదానందమైన ఆధ్యాత్మిక ప్రస్థానం చేయడమే మహాశివరాత్రి ఆంతర్యం. మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి సమయంలో శివలింగ ప్రాదుర్భావం జరుగుతుందంటారు. లింగం నిర్గుణోపాసనకు శివరూపం సగుణోపాసనకు సంకేతాలని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలిపారు.
శివుడు అభిషేక ప్రియుడు కావున మాస శివరాత్రులు. మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకాలు, శివార్చనలు, బిల్వార్చనలు జరపడం ఆయురారోగ్య ఐశ్వర్యప్రదం. ప్రత్యేకించి శివునికి ప్రీతికరమైన సోమవారం నాడు ఉదయాన్నే నిత్యకర్మలు పూర్తి చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివారాధన గావించి నక్షత్రోదయం సమయాన ఈశ్వర నివేదితమైన ప్రసాదం తినటాన్ని నక్షత్ర వ్రతం అంటారు. సోమవారం ఇందు ప్రదోషంగా శివుని ఆరాధించడం విశేష ఫలప్రదమని శాస్త్రవచనం. 16 సోమవారములు నియమపూర్వకంగా చేస్తే గ్రహదోషాలు పోవడమే కాక సర్వాభీష్టాలు నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. విష్ణువు శ్వేత వరాహ రూపంలో ఆ మహాలింగ మూలం తెలుసుకునేందుకు అధోముఖంగా క్రింది వైపునకు బయలుదేరుతాడు. వారిద్దరూ ఎంతకీ ఆ లింగం ఆది అంతాలను తెలుసుకోలేకపోయారు. ఆ సమయంలో బ్రహ్మ శివలింగపు పైభాగం నుండి రాలుతున్న కేతకి అనగా మొగలి పుష్పాన్ని చూశాడు. అతను కేతకి పుష్పముతో, నువ్వు పైనుండి వస్తున్నావు కదా, నాకొక సాయం చేయాలి. నేను శివలింగం చివరి భాగాన్ని చూశానని సాక్ష్యం చెప్పాలి అన్నాడు. దానికి కేతకి పుష్పం సరే అన్నది. Please like and subscribe my channel. ఇద్దరూ కలిసి క్రిందికి వస్తుండగా మార్గమధ్యంలో ఒక గోవు బ్రహ్మకు దర్శనమిస్తుంది. నేను శివలింగపు చివర కనుక్కోగలిగానని సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మ గోవును అడుగుతాడు. ఆయన మాట తీసివేయలేక గోమాత సరేనంటుంది. లింగం అంతం ఎక్కడ ఉందో నువ్వు కనుక్కున్నావా అని బ్రహ్మను శివుడు అడగగా, నేను ఆ లింగం అంతం ఎక్కడ ఉందో కనుక్కున్నాను, దానికి కేతకి పుష్పం గోమాతల సాక్ష్యం అంటాడు. శివుడు కేతకి పుష్పాన్ని ప్రశ్నిస్తే అవును అతడు చూశాడని చెప్తుంది. అదే విషయం గోమాతను అడగగా తలతో అవునని అబద్ధం చెబుతూ తల ఊపుతుంది. విష్ణువు లింగం ఆదిని చూడలేదని నిజం చెప్పడంతో ఆయన నిజాయితీకి మెచ్చి విశ్వవ్యాపకత్వము అనుగ్రహిస్తాడు. అంతేకాక బ్రహ్మ ద్వారా సృష్టించబడిన ప్రాణకోటిని రక్షించే భారము, భోగమోక్షములనిచ్చు అధికారాన్ని వరంగా ఇస్తాడు. బ్రహ్మ కూడా శివుడిని సహ్యాద్రి పర్వతాల్లో లింగ రూపంలోనే ఉంటావని శపిస్తాడు. ఆ సహ్యాద్రి పర్వతంలోని శివలింగమే త్రయంబకేశ్వరుడు. ఇది లింగోద్భవ కథనం. అష్టాదశ పురాణాల్లోని కూర్మవాయువు శివపురాణాల్లో ఈ కథ చెప్పబడిందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలిపారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరికందరూ ఒకే రూపం అయినప్పటికీ శివరూపమే సనాతనం. ఇదియే సకల రూపములకు మూలం. శ్రీహరి మహాదేవుని వామభాగము నుండి, బ్రహ్మ దక్షిణ భాగము నుండి ప్రకటితమయ్యెను. సాక్షాత్తు శివుడు గుణములలో భిన్నుడు, ప్రకృతి పురుషులకు అతీతుడు, నిత్యుడు, అద్వితీయుడు, అనంతుడు, నిరంజనుడు, పరబ్రహ్మ పరమాత్మ.
గుణనిధి అనే ఒక దుర్వ్యసనపరుడు నేరం చేసిన భయంతో కాకతాళీయంగా శివరాత్రి నాడు శివాలయంలో శివుని వెనుక దాగున్నాడు. కొండెక్కుతున్న దీపం ఒత్తిని ఎగదోసి తన ఉత్తరీయపు కొంగులను చించి ఒత్తిగా చేసి దానికి జత చేసి ఆవునెయ్యి పోసి దీప ప్రజ్వలనం గావించాడు. తెల్లవార్లు భయంతో మేల్కొని ఉండి తెల్లవారాక తలారి బాణదెబ్బకు మరణించాడు. బతుకంతా దుల్లుడై నడిచిన శివరాత్రి నాడు దైవ సన్నిధిలో ఉపవాసం, జాగరణ తనకు తెలియకుండానే చేసిన మహాపుణ్య ఫలితం దక్కింది. మరుజన్మలో కళింగరాజు అరిందముడికి పుత్రుడై జన్మించి దముడనే పేరుతో మహారాజై తన రాజ్యంలోని శివాలయాలన్నిటిలో అఖండ దీపారాధనలు చేయించాడు. ఆపై కుబేరుడిగా జన్మించి ఉత్తర దిక్పాలకుడై శివుడికి ప్రాణసఖుడయ్యాడన్న కథ బద్రీనాథుడి కాశీఖండంలో ఉందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలిపారు. శ్రీరాముడు లంకపైకి దండెత్తే ముందు సాగర తీరంలో ఇసుకతో లింగం చేసి పూజించాడు. ఆ సైకతలింగ క్షేత్రమే నేటి రామేశ్వరం. లంకాధీశుడు తన 10 తలలు కోసి శివుని ప్రసన్నం చేసుకున్నది ఈ రోజునే అని చెబుతారు. జాంబవతికి సత్సంతానాన్ని ప్రసాదించమని ఇదే రోజున శివుడిని శ్రీకృష్ణుడు ప్రార్థించాడనే కథనం వ్యాప్తిలో ఉంది. Please like this video. శివి అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థాలు. సు అంటే శివుడని, వి అంటే శక్తి అని శివపదమణిమాల చెబుతోంది. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివలింగాన్ని మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో నమక చమకాలతో పురుష సూక్తంతో పూజిస్తారు. మొదటి జాములో పాలతో, రెండో జాములో పెరుగుతో, మూడో జాములో నెయ్యితో, నాలుగో జాములో తేనెతో అభిషేకిస్తారు. పరమశివునికి అత్యంత ప్రీతికరమైన బిల్వపత్రాలతో శివార్చన చేసి రుద్రాక్షమాలతో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివపురాణం పారాయణం చేస్తారు. క్షీరసాగర మథన సమయంలో నిప్పులు చిమ్ముకుంటూ పెల్లుబికి వచ్చిన ఘోర కాకోల విషాగ్నుల నుంచి లోకాలను రక్షించవలసినదిగా దేవగణం వేడుకోగా శివుడు ఆ గరళాన్ని తన గళాన నిలిపి ముల్లోకాలను కల్లోలం నుంచి కాపాడాడు. ఆ కాలరాత్రి శివరాత్రి. నిర్ణయ సింధులోని నారద సంహితలో శివరాత్రి వ్రత విధానం గురించి ఉంది. మార్కండేయుడు, నత్మీరుడు, సిరియాలుడు, చిరుతొండ నంబి, తిన్నుడు, శక్మనైనారు, అక్క మహాదేవి, బొజ్జ మహాదేవి వంటి ఎందరో శివభక్తుల అమేయ శక్తి గాథలు మనకు పురాణాల్లో కనిపిస్తాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలిపారు. Thanks for watching.